నమస్కారం. అక్టోబరు ఆరో తారీఖు ప్రపంచవ్యాప్తంగా శాకాహారుల దినోత్సవాన్ని గా ప్రకటించడం జరిగింది. అంటే ప్రపంచ శాకాహారుల దినోత్సవం అంటే భగవంతుడు చేసుకున్న పూర్వపుణ్యం వల్ల మానవ జన్మ కలుగుతుంది. ఒక్క మానవుడు మాత్రమే ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది పుణ్యము, ఏది పాపము అనే భావాలతో పాటు విచక్షణ కలిగి ఉండే యోగం ఒక మానవుడు మాత్రమే కలుగుతుంది. అంటే మీరు అనుకోవచ్చు, మరి మనిషి ప్రతి జీవి కూడా బ్రతకడానికి ఆహారం తీసుకోవాలి కదా, మరి అది సృష్టిలో వచ్చిన దాన్ని మనం తీసుకోవటం అనేది తప్పులేదు కదా, అనుభవించాలి కదా అని అనుకుంటారు. కరెక్టే మీరు చెప్పింది. కానీ ఏంటంటే భగవద్గీతలో కూడా చెప్పినట్టుగా ఏంటంటే నిరాహారం అనేది లేకుండా, అంటే ఏ ఆహారము తీసుకోకుండా ఉండడం అనేది కూడా మనలో ఉన్న ఆత్మని బాధ పెట్టడమే కాబట్టి ఆహారం తీసుకోవాలి, మితాహారం తీసుకోవాలి. ఇంకేంటే మితాహారం అంటే ఏంటి, అందులో తీసుకునే ఆహారం ఎలా ఉండాలి, శాకాహారం తీసుకోవాలి. అంటే శాకాహారం ఎందుకు తీసుకోవాలి అనే దానికి ఫిలసాఫికల్గా, లాజికల్గా నా యొక్క అభిప్రాయాలు మీతో షేర్ చేసుకుంటాను. జస్ట్ ఒకసారి దృష్టి పెట్టి వినండి, మీ అభిప్రాయాలు కూడా నాతో పంచండి ఈ కామెంట్ రూపంలో. ఎందుకు అంటే మనం మనిషిగా మనుగడ సాగించడానికి మొదట నీరు, తర్వాత పాలు, తర్వాత ఏంటంటే శాకాహారం అన్నం, అంటే ఆకుకూరలు కానీ, లేదా కాయగూరలు కానీ, లేదా పండ్లు కానీ, నెయ్యి, వెన్న వీటితో మనం తీసుకోవడం, హృదయ పదార్థాలు తీసుకోవడం వల్ల మనలో ఒక రకమైన దయాగుణం, క్షమాగుణం, ఓర్పు, సహనం, ప్రేమ కలిగి ఉండేట్టు, దాంతో ఏంటంటే సున్నితంగా మాట్లాడే వ్యక్తిత్వం అనేది అలవడుతుంది. ఇది సైంటిఫికల్గా నేను చెప్పింది. సైంటిఫికల్గా మనం భగవద్గీతలోనే చెప్పాడు. రాజసంగా ఉండేవాళ్ళు అంటే మనం కోరికలు, రాజసం అంటే తప్పుడు అర్థంలో మనం తీసుకోకూడదు. రాజసం అంటే మన యొక్క త్రిగుణాలు అని అంటారు భగవద్గీతలో స్వామి కృష్ణ పరమాత్మ. త్రిగుణాల్లో ఒకటి ఏంటంటే సాత్వికులు, రాజసులు, తామసులు. సాత్వికులు తీసుకునే ఆహారం ఏంటంటే నేను చెప్పినట్టుగా పాలు, పెరుగు, అలాగే శాఖ ఆకు ఆకులు, పండ్లు తదితరమైనవి తీసుకుంటారన్నమాట. అంటే లవణం, అలాగే కాస్త కారం, పులుపు, ఇవన్నీ ఆహారాలు ఎక్కువగా తీపి ఎక్కువగా ఉన్నట్లయితే మనలో మనిషిలో ఒక కోరికలు అనేవి వస్తాయి. ఇంకా మూడో వర్గం ఉంది, అదేంటి అంటే తామస వర్గం. ఈ తామస వర్గం ఏంటి అంటే మనలోనేంటి మూర్ఖులుగా తయారవడానికి కారణం అవుతుందన్నమాట మనం తీసే ఆహారం. కావాలంటే ఇది సైంటిఫికల్గా మనం ప్రూవ్ చేయబడింది కూడా. మనం తీసుకునే ఆహారం అంటే ఏంటి, మనం సాత్విక భావాలు కలిగిన వాళ్ళు ఏంటంటే మనలో రకం ఏంటి, మనం మనుష్యులు, మా అందరినీ ఒకలాగే పుట్టించాడు, అందులోనూ పరమాత్మ ఉంటాడు, అందరికీ కూడా మనం ఏ విధంగా అయితే సంతోషంగా ఉండాలని అనుకుంటున్నామో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఎదురు జీవుల్ని మనం బాధ పెట్టకూడదు, జీవహింస చేయకూడదు అనే సాధు స్వభావం కలిగి ఉంటారు. అంటే ఏంటి, కోపం ఉండదు వీళ్ళకి, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు ఒకళ్ళ మీద, అలాగే కఠినంగా మాట్లాడడం ఉండదు, కర్కశత్వం ఉండదు. అలాగే ఏంటంటే ఈ ఇటువంటి భావాలు కలిగిన వాళ్ళని మాత్రమే సాత్విక సాత్వికులు అంటాం. అంటే మరి ఇవి తిన్నకండా ఎప్పుడైతే మనం ఎక్కువగా ఈ యొక్క జంతు హింస ద్వారా అంటే మేక కానివ్వండి, అలాగే కోడి కానివ్వండి, లేదా పందిగా మాంసం కానీ వీటి భుజించడం వల్ల, మనం చేప తినడం వల్ల కానీ ఇవన్నీ తినడం వల్ల ఏంటంటే మనలో ఒక రకమైన తామస గుణాలు ఏర్పడతాయి. అంటే ఏంటి తామస గుణాలు అంటే ఏంటి, నేనే ఎక్కువ, వాళ్ళు తక్కువ, నేనే అనుభవించాలి, నాకే కావాలి, నేనే ఎక్కువ, నేనే గొప్ప, నాలోనండి అనేకమైనటువంటి ఉచ్చిష్టమైనటువంటి లక్షణాలు నాకు ఉన్నాయి, నేనే మనిషిని, ఎదుటివారు మనుషులు కాదు, అంటే నేను వేరు వారు వేరు అనే భావన అనేది వస్తుందన్నమాట. అది తమో గుణానికి దారితీస్తుందన్నమాట. అంటే అంటే ఎప్పుడైతే మత్యం మత్తు మందులు సా తీసుకున్నారో, మాంసం అన్నారో, వాళ్ళలోని శిక్షణ జ్ఞానం కోల్పోతారు. మనం చూస్తున్నారంటే తాగిన వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటంటారు. అంటే ఏంటి ఏంటి మదం, మాత్సర్యం, మోహం, ఇవన్నీ కూడా ఈ యొక్క మాంసాహారాలు మాంసాహారం తినడం వల్లనే వస్తుంది. కానీ ఇది దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా అంటే మన ఆధ్యాత్మికంగా దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలన్నా, పూజలు చేసుకోవాలన్నా, వ్రతాలు చేసుకోవాలన్నా, నోములు చేసుకోవాలన్నా మనలో రకమైనటువంటి జీవాత్మ, పరమాత్మ, మనలోనే పరమాత్మ ఉన్నాడు. జీవాత్మే ఆత్మనిత్యవతే పరమాత్మ నిత్యమోనో అని అని మనం మనం తాత్వికంగా పోయినట్లయితే అంటే మనం ఎదుటి వారిలో కూడా దేవుడు ఉన్నాడు అంటే ప్రతి వారిలోనూ కూడా పరమాత్మ ఉన్నాడు అంటే ఆత్మ ఉన్నవాడు ప్రతి వారిలోనూ కూడా పరమాత్మ ఉన్నాడు అనే భావన ఓన్లీ సాత్విక ఆహారం, శాకాహారం తీసుకోవడం వల్లనే కలుగుతుంది. అందుకోసం ఏంటంటే మనం ప్రస్తుత సమాజంలో ఈర్ష్య, ద్వేషాలు, అసూయ, కులతత్వము, మతతత్వము, నేను ఏంటంటే నేను ఉన్నవాడిని, నాలో ఏంటంటే నాకు దగ్గర పవర్ ఉంది, నువ్వు నాకు చెప్తావా అంటే సూపర్ ఈగో మాట. ఈ భావాలు కలగడానికి కారణం ఏంటంటే శాకాహారం తీసుకోకపోవడం వల్లే. శాకాహారం తీసుకునే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే వాళ్ళు they should lead a peaceful and and spiritual life. Spirituality అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు వాళ్ళు ఏంటంటే పీస్ఫుల్గా వాళ్ళ యొక్క జీవితం అనేది గడుపువారు అనమాట. ఎదుటి వారిలో ఏంటంటే ద్వేషభావం అని వీళ్ళు ఉన్న పట్టించుకోరు. ఎవరైనా తిట్టారనుకోండి వీళ్ళేం పట్టించుకోరు. అంటే అదే సాధు స్వభావం అంటే ఏంటి, ఇటువంటి భావాలు కలిగి ఉన్నట్లయితే మనం నోరు లేని జంతువుల్ని, పశువులు కానీ పక్షులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క మాంసాలు తినాలనే ఒక ఆలోచన ఉండదు, రాదు. అంచేదే అంటే ఈరోజు ప్రపంచ శాకాహారుల దినోత్సవం సందర్భంగా మనలో ఉన్నటువంటి సాత్విక భావాలు పెరగాలనుకున్నట్లయితే, సాధు లక్షణాలు పెరగాలనుకున్నట్లయితే మనకి దయ, ప్రేమ. ఎందుకంటే మన దగ్గర పెంచుకుంటున్నాం కోడిని, మంచి బ్రహ్మంగా జీడిపప్పు పెట్టి పెంచుతాం, పందెం పందెం ఇచ్చేసిన తర్వాత ఆఖరికి ఏంటంటే దాన్ని మనం తినేస్తున్నాం. అది నిజం ఎంత కర్కశం. మన దగ్గర మేకను పెంచుతున్నాం, బలిచ్చేస్తున్నాం, దాని మేక మాంసాన్ని మనం తింటున్నాం. అది ఎంత కఠినం అది. అలాగే ఏంటంటే మన దగ్గర ఏంటి అనేకమైన జంతువులు, పక్షులను కూడా కొట్టి కొంతమంది తినేస్తుంటారు. అంటే మానవత్వం కనుమరుగైపోతున్న వేళ ఈ శాకాహార గురించి ప్రపంచ శాకాహార దినోత్సవం సందర్భంగా మనం ప్రమోట్ చేద్దాం. మనం సాధువులుగా ఉందాం. మన సాధువులు అంటే ఏంటి? మంచితనం. మళ్ళీ మన మీదకి వస్తే మాత్రం మనం వాడికి తిరిగి జవాబు చెప్తాం. మరీ అంత సాధు స్వభావం అనేది కాదు, మరీ అంత మన ఏంటంటే మూర్ఖత్వంగా తామస గుణాలు కలిగి ఉండటం అనేది కూడా కాదు. అందుచేత ఏంటంటే మనకి తామస ప్రవృత్తి అనేది పోవాలనుకున్నట్లయితే శాకాహారం అనేది తీసుకోవాలి. అంటే మనం ఏం చేయాలంటే ఈ సాత్విక భావాలు, దానగుణం కావాలన్నా, తర్వాత ఏంటంటే సోదరతత్వం కావాలన్నా, తర్వాత ఏంటంటే మనం సేవాధర్మం, సేవాభావం కావాలన్నా, ధర్మం కావాలన్నా, అలాగే ఏంటి వాళ్ళు అది దాని ద్వారా మనకు లభించితే అంటే శాంతి వస్తుంది. శాకాహారం తీసుకున్న తర్వాత మానవత్వంలో, తత్వంలో, మనిషిలో తత్వంలో కొంత మార్పు వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నం చేయండి. చేయండి. నాకు నాకు తెలిసినటువంటి నా స్నేహిత బృందంలో కూడా చాలామంది ఏంటంటే వాళ్ళు కులం ఏదైనా సరే వాళ్ళు కంప్లీట్ వెజిటేరియన్స్గానే ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళలో రకం ఏంటంటే ఎప్పుడైతే ఆ యొక్క కంప్లీట్ ఈ యొక్క శాకాహారులే అవుతారో వాళ్ళలో రకం ఏంటి దైవత్వం అనేది, దివ్యత్వం అనేది కనిపిస్తామో అని నా భావన. మరి మీరేమంటారు? మరి మీరు శాకాహారులు కాకపోయినా ఈ శాకాహారం తీసుకోవడం వల్ల మానవులో ప్రవృత్తిలో మారుతుందని మీరు నమ్ముతారా? మీరేమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.